నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చైతన్యపురి డివిజన్ న్యూ మారుతి నగర్ నార్త్లోని శ్రీ అమరలింగేశ్వర లక్ష్మీ నరసింహ దేవస్థానంలో మాస శివరాత్రి సందర్భంగా కార్తీక దీపోత్సవం మరియు అన్నప్రసాద కార్యక్రమంను దేవస్థాన కమిటీ ఘనంగా నిర్వహించింది. పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు, మహిళలు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆకాశదీపం మరియు ఇతర దీపాల కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు శ్రీ ఫణీంద్ర శర్మ వేద మంత్రాలతో నిర్వహించి ప్రారంభించారు.
శ్రీమాత్రే నమః. వాగార్థివ సంప్రోక్తో వాగర్థ ప్రతివర్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తు మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని అతి ముఖ్యంగా కార్తీక మాసంలో విశేషంగా భక్తులందరూ కూడా సేవిస్తూ ఉంటారు. అలాంటి కార్తీక మాస పుణ్య సమయం నందు మన న్యూ మారుతినగర్లో గల అమరేశ్వర స్వామి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రతి ఏటా నిర్వహించు అన్నకూట మహోత్సవం, అంటే వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం, అలాగే దీపాలతో స్వామివారి యొక్క అలంకరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఎన్నో వేల మంది ఇక్కడికి విచ్చేసి దీపారాధన పూజలో పాల్గొని అన్నకూట మహోత్సవంలో కూడా విశేషంగా అందరూ కూడా పాల్గొని వనభోజనాల్లో అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. మహా విశేషమైనటువంటి కార్తీక మాసంలో భక్తులందరికీ కూడా ప్రతి ఇంటా నిత్యాన్నదానము, నిత్య దీపారాధన వెలగాలని చెప్పని కోరుకుంటూ మీ రేలంగి ఫణికుమార్ శర్మ.
న్యూ మారుతి నగర్ అమరలింగేశ్వర స్వామి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో ఈరోజు కార్తీక మాసం వనభోజనాల కార్యక్రమం జరుగుతున్నది. మా కాలనీ వాసులు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం విజయవంతంగా చేశారు. ఈ కార్యక్రమానికి రెండు వేల మంది విచ్చేసి ఇక్కడ భోజనం స్వీకరిస్తున్నారు. ఈ టెంపుల్లో ప్రతి సంవత్సరము ఇలాగే భక్తి శ్రద్ధలతో నిర్మించుకుంటాము. ఈ ఈ కార్యక్రమానికి న్యూ కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ మాజీ కార్పొరేటర్ గారు, వారు కార్పొరేటర్ గారు, వారు గుబ్బారపు దయానంద్ గారు అందరూ విచ్చేస్తున్నారు. మా కా న్యూ మారుతి నగర్ ప్ర ప్రజలకు అందరికీ ఎల్లవేళ ఆ భగవంతుడు ఆ ఆయు ఆరోగ్యాలతో ఆశీర్వాదం ఇవ్వాలని, ఆ గుడి మంచి డెవలప్మెంట్ కావాలని నా కోరిక. ఇట్లు టెంపుల్ చైర్మన్ ముచ్కరి భాస్కర్.
న్యూ మారుతి నగర్ నార్త్లోని శ్రీ అమరలింగేశ్వర లక్ష్మీ సహిత నరసింహస్వామి దేవస్థానం నందు కార్తీక దీపోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి మహిళలు, తర్వాత కాలనీవాసులు, చుట్టుపక్కల వాళ్ళు పెద్ద ఎత్తున పాల్గొని దీపాలు వెలిగించి ఆ దేవునికి అర్పణ చేసి మన ఈ యొక్క కార్తీక సోమ మంగళవారం రోజు అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం కూడా ఇక్కడ అందుబాటులో చేశారు. దాదాపు రెండు మూడు వేల మంది భక్తులు దీంట్లో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఈ యొక్క దేవస్థానము చైర్మన్ అయినటువంటి ముజికరి భాస్కరు మరియు వాళ్ళ కమిటీ వాళ్ళు ఈ యొక్క ప్రోగ్రాం బాగా గొప్పగా నిర్వహించినందుకు వారందరికీ కూడా నేను లయన్ డాక్టర్ బి విజయరంగ, మాజీ వార్డు మెంబరు, అలాగే లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ చైర్మన్, ఈ యొక్క ప్రోగ్రాం చేసినందుకు వారందరి కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంకి మాజీ అధ్యక్షులైనటువంటి న్యూ మారుతి కృష్ణమూర్తి గౌడ్ గారు, మాజీ సెక్రటరీ ప్రభాకర్ గారు, ఏసీ మెంబర్ అంటే తిరుమల రెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ లీడర్ అందరూ కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీ, వీరందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం నాతో పాటు పాల్గొన్నారు. అలాగే ఈ ప్రతి సంవత్సరము ఈ యొక్క కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి వారి వంతు ధన సాయం కానీ వస్తు సాయం కానీ చేయాలని కోరుకుంటూ ఇట్లు విజయరంగ.